Super yummy and super tasty bendakayapulusu రెసిపీని share చేస్తున్నానండి. ఎప్పుడు చేసుకున్నా సరే మనకి నోటికి రుచిగా ఎంతో బాగుంటుందన్నమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంటిల్లిపాది కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా కర్రీకి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా చక్కగా చాప్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చిలుకలు, బెండకాయ ముక్కలు, కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాము. ఇప్పుడు ఇంకా బాణలు పెట్టేసుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి వేసుకుని అది వేగుతుండగా స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకున్నాము. అదేవిధంగా ఒక చిన్న ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నామండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని చక్కగా దీన్ని మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకుని ఫ్రై అవనిస్తాం అనమాట. ఒక 50% వేగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కలు యాడ్ చేసేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత 1.5 టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకున్నాము. కారము పులుపు అనేది మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటాము. ఇది ఉడకడానికి వీలుగా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుని మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. కొంచెం అట్లా సాఫ్ట్ అవుతూ ఉండగా మనం కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదండి, దాని నుంచి తీసినటువంటి పూర్తి గుజ్జుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. పులుసు ఎంత తిక్కుగా కావాలి, తిన్గా కావాలి అనే దాన్ని బట్టి మీరు వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఫ్రెష్ కొత్తిమీరని కొంచెం యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటామండి. ఆఫ్టర్ 5 మినిట్స్ మనకి చక్కగా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ కంటే తక్కువ మెంతిపిండి, నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకుంటామండి. డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నది ఒక టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఒక్క నిమిషం అట్లా ఉడకనిచ్చేసి ఇంకా మనము సర్వింగ్ డిష్లోకి తీసేసుకుని సర్వ్ చేయడమేనండి. అసలు ఎంత యమ్మీగా ఎంత రుచిగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పులుసు వేసుకుని తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.